అందరికీ శుభ సాయంత్రం. DSC అప్డేట్స్లో భాగంగా ఇంగ్లీష్ మీడియంలో ఉండేటటువంటి క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఆఫ్ PSYCHOLOGY ని కానీ, PERSPECTIVES IN EDUCATION కానీ, జీకే కరెంట్ అఫైర్స్తో కూడుకున్నటువంటి ఫస్ట్ పార్ట్ గురించి ఈరోజు మనం కాసేపు మాట్లాడదాం. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవ్వడం ఒక రకంగా భిన్నంగా ఉంటుంది TELUGU మీడియంతో కంపేర్ చేసుకున్నప్పుడు. అయితే వాటిని చదివిన విషయాల్ని మనం ఎక్కువ కాలం మనం మెమరీలో ఉంచుకోవాలంటే దానికి ప్రాక్టీస్ చాలా అవసరం. మీకు టార్గెట్ పెట్టి ఆ ప్రాక్టీస్ చేయించడం అనేది చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. అదృష్టవశాత్తు ఇప్పుడు మనకు కొద్ది రోజులు సమయం కలిసి వచ్చినట్లుగా ఉంది. ఈ సమయాన్ని ఎంత అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి విషయాన్ని గురించి ఇందులో అవసరమైనటువంటి వాళ్ళు అసలు ఏంటి ప్రిపరేషన్ ఏంటి, ఇంగ్లీష్ మీడియంలో ఉండేటటువంటి అంశాలు ఏంటి, ఈ మూడు సబ్జెక్టుల్లో 20 మార్కులకు వెయిటేజ్ ఉంటుందని మీకు అందరికీ తెలిసిందే. ఈ 20 మార్కుల వెయిటేజ్ని మనం ఎలా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా దాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేటటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం చాలా నీట్గా చర్చిస్తాం. అంతకన్నా ముందు తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్లో మనకు ఫ్రీగా ప్రతిరోజు DAILY TESTS నిర్వహిస్తున్నాం. అది స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటిలకు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. ఆ SYLLABS, అందులో ఉండేటటువంటి విషయాలు రాత్రి 6 నుంచి 7 వరకు మనం ఎగ్జామ్ అందులో అప్లోడ్ చేస్తుంటాం. మరి దానికి సంబంధించినటువంటి SYLLABS మొదలైన విషయాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లోనే వాట్సాప్ లింకులు ఉంటాయి. ఎవరికి అవసరమైనటువంటి వాట్సాప్లో అందులో జాయిన్ అయితే మీకు ఫ్రీగానే, ఎందుకంటే మీకు ఏదో టార్గెట్ పెట్టాలి, మిమ్మల్ని ముందుకు నడిపించాలా, టార్గెట్ పెట్టి ముందుకు నడిపిస్తేనే మీరు కూడా జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. బాధ్యతను గుర్తు చేస్తూనే ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 90% మంది ఆలోచన చేసేటట్టుగా మీరు చేయొద్దు. 10% మంది ఎలా ఆలోచిస్తారో అది మీరు ఒకసారి ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ కోర్సు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే అది SGT తీసుకోవచ్చు, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ తీసుకోవచ్చు. ఈ మూడిట్లో కూడా class room implications of psychology ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. PERSPECTIVES IN EDUCATION ఇది ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఆ తర్వాత మేజర్ పార్ట్గానే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా మనకు ఉండడం అనేటటువంటిది మీకు అందరికీ తెలిసిందే. ఈ మూడు 20 మార్క్స్ ఉంటుంది మనకు. ఈ మూడు 20 మార్క్స్ ఉంటుంది, అంటే 40 బిట్స్ ఇందులో నుంచి మనకు కవర్ అవుతాయి. చాలా చాలా జాగ్రత్తగా దీంట్లోంచి మనం మార్కులు పొందొచ్చు చాలా ఈజీగానే. అదే దీంట్లో ఎస్జిటీలు తీసుకున్నాం అనుకోండి, class room implications of psychology 8 మార్కులకు ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ 8 మార్కులకు ఉంటుంది, PIE 4 మార్కులకు ఉంటుంది. అదే స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది 10 మార్కులకు ఉంటుంది, PIE 5 మార్కులకు ఉంటుంది, క్లాస్ రూమ్ 5 మార్కులకు ఉంటుంది.
మరి దీన్ని మనం ఎలా డివైడ్ చేసుకుని మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా కొనసాగిస్తాం ఒకసారి మనం కనుక గమనించినట్లయితే, ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూని దృష్టిలో ఉంచుకుని దాదాపుగా 20 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి అనుభవంతో కొన్ని వందల వేల ప్రశ్న పత్రాలను మనం పోటీ పరీక్షలకు, వివిధ రకాలైన పోటీ పరీక్షలకు తయారు చేసిన అనుభవంతో దీన్ని చాలా నీట్గా డిజైన్ చేసాం. ఈ డిజైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే మీకు అందరికీ కూడా ఉపయోగపడేటట్లుగానే ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా నేను చేసుకుని వచ్చాను. మొదటి టెస్ట్ని మనం చూస్తే, మొదటి టెస్ట్ని ఫిబ్రవరి 10వ తారీఖున మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజే మనం దీన్ని స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి టెస్ట్ కూడా 25 మార్కులకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, 25 మార్కులకు ఉంటుంది. PSYCHOLOGY 10 భాగాలుగా విభజించాం, 10 పార్ట్స్ చేసాం. SYLLABUS మొత్తాన్ని 10 పార్ట్స్ మనం చేసుకున్నాం. PERSPECTIVES IN EDUCATION అనేటువంటిది మనకు 10 పార్ట్స్ మనం చేసాం. అయితే జీకే కరెంట్ అఫైర్స్ మాత్రం 15 పార్ట్స్ చేసాం, ఎందుకంటే టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ టాపిక్స్తో పాటు 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ని మనం తీసుకురావాలనుకుంటున్నాం. దాంట్లో 6 నెలలు చాలా జాగ్రత్తగా చదివిస్తాము. రిమైనింగ్ ఎలా చదవాలో కూడా నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. PSYCHOLOGY 10 టెస్టులు అన్నప్పుడు 25 మార్కులకు వస్తుంది కదా, అన్ని 25 మార్కులకు వస్తాయి, అన్ని 25 మార్కులకు వస్తాయి. టోటల్ 35 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్లో 25 బిట్లు ఉంటాయి. అదే SGT వాళ్ళకు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేటటువంటి యూనిట్ ఉంటుంది. ఆ యూనిట్లో మళ్ళీ 5 అదనంగా 25 మార్కులు DAILY TESTS అందులోకి వస్తాయి. యావరేజ్గా రమారమగా తీసుకుంటే కూడా మీకు 1000+ బిట్స్ ప్రాక్టీస్ చేసేటట్లుగా, అది కూడా ఏదంటే అది కాదు, స్టాండర్డైజ్డ్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టిలో ఉంచుకుని మాత్రమే, ఎగ్జామినేషన్ పాయింట్లో TET కి సంబంధం లేకుండా TET లో KNOWLEDGE పార్ట్కి ఎక్కువ ప్రాధాన్యత, అండర్స్టాండింగ్ అప్లికేషన్కి యావరేజ్గా ఉండేటటువంటి అంశాలు మనం గమనించి ఉంటాం. అయితే ఈసారి TET లో మాత్రం దానికి భిన్నంగా ఇచ్చేశాడు. మరి TET లోనే ఒక టఫ్నెస్ అనేది చూపెట్టాడంటే DSC లో ఇంకా ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం గమనించండి. ఎందుకంటే ఇప్పుడు నీ ఆలోచన ఎలా ఉండాలంటే మిగతా వాళ్ళలాగా ఉండకూడదు, 90% మంది లాగా మనం ఆలోచన చేయకూడదు, 10% మందిగానే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది ఒక ఆయుధం లాగా మీకు పనికొస్తాయి, అద్భుతమైనటువంటి ఆయుధం లాగా పనిచేస్తాయి. ఈ ఒక్క టెస్ట్ సిరీస్ని మీరు చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా చేయగలిగితే 100% వస్తుంది. దీంట్లో ఏమాత్రం ఇబ్బంది, నువ్వు ఏ పుస్తకమన్నా చదువుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టెస్ట్ 1 నేను చూడండి, ఇక్కడ ఇండివిజువల్ డిఫరెన్సెస్ మనం తీసుకున్నాం. ఇందులో ఒక చిన్న టాపిక్ మాత్రమే నేను తీసుకున్నా. ఇందులో ఉండేటువంటి concept types of individual differences అన్నాం, ఫ్యాక్టర్స్ ఆఫ్ డిఫరెన్సెస్ అన్నాం. ఆ తర్వాత రెండో పార్ట్లో అందులో నాకు చిన్న దానిలోనే ఇంటెలిజెన్స్ ఉంది, కాన్సెప్ట్ ఉంది, టైప్స్ ఆఫ్ ఇంటెలిజెన్స్ థియరీస్ కూడా మనం అక్కడ తీసుకోవడం జరిగింది. జస్ట్ ఈ టాపిక్ మాత్రమే నువ్వు చదువుకో, మిగతా ఏ టాపిక్స్ అన్నా కూడా నువ్వు చదువుకో, ఇబ్బంది లేదు. అయితే ఆ రోజు డేట్ ప్రకారం 10వ తారీఖు దీనిపైన 25 మార్కులకు DAILY TESTS అప్లోడ్ అవుతుంది.
ఆ తర్వాత మీకు మార్కులు ర్యాంకులు కూడా అక్కడే వస్తాయి. అదే నెక్స్ట్ డేట్ మనం టెస్ట్ 2లో 12వ తారీఖున ఇంటెలిజెన్స్లో ఉండేటటువంటిది ఐక్యూ కాన్సెప్ట్ గురించి, క్రియేటివిటీ హ్యాబిట్స్ గురించి జస్ట్ నేను టచ్ చేస్తున్నాను. అదే టెస్ట్ 3, టెస్ట్ 4, టెస్ట్ 5, టెస్ట్ 6 అట్లా మనం 10 టెస్ట్లలో క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఆఫ్ సైకాలజీని కంప్లీట్ చేశాము. ఇందులో స్కూల్ అసిస్టెంట్లకు 3 ప్రధానమైనటువంటి అంశాలు ఉంటాయని మనకు తెలిసిందే. ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంది, ఆ తర్వాత పర్సనాలిటీ ఉంది. ఈ రెండింటికన్నా చాలా ఇంపార్టెన్స్గా ఉండేటటువంటిది లెర్నింగ్ టాపిక్ చాలా అద్భుతం. మరి అది కూడా ఇందులో ఉండేట దీన్ని మొత్తం కవర్ చేస్తాం. అయితే ఎస్జిటికి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది అదనంగా వస్తుంది, వాళ్ళకి ఇంకో 5 టెస్టులు అదనంగా ఉండడం జరుగుతుంది. రెండో విషయం పిఐఈలోకి వచ్చినట్లయితే ఈ పిఐఈలో ఉండేటటువంటి టాపిక్స్ మొత్తాన్ని కూడా మనం చూడండి, టెస్ట్ నెంబర్ 11 నుంచి 20 వరకు మనం ప్లాన్ చేసుకున్నాం. 20 వరకు మనం ప్లాన్ చేస్తాం. ఇందులో మీకు అందరికీ తెలిసిందే, ఇందులో మనకు ఉండేటటువంటి యూనిట్స్ మొత్తాన్ని మనం తీసుకున్నాం. అందులో ఫస్ట్ యూనిట్ మనం తీసుకున్నాం ఎడ్యుకేషన్ ఇన్ ఏన్షియంట్ ఇండియా, దాని గురించి మనం చర్చిస్తాం ఇక్కడ. ఇందులో pre Vedic and post Vedic education policies గురించి, ఎడ్యుకేషన్లో ఉండేటటువంటి ఇంపార్టెన్సెస్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. దాంతోపాటు ప్రీ ఇండిపెండెన్స్లో ఉండేటటువంటి ఎడ్యుకేషన్ ఎలా ఉంది, అందులో Wood's dispatch 1854, Hunter commission 1882, Hartog committee 1929, Sargent committee 1944. మనకు ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా కమిటీస్ ఉంటాయి. ఈవెన్ నేను ఇచ్చినటువంటి పుస్తకంలో కూడా, నేను ఇచ్చినటువంటి బుక్లో కూడా చాలా విపరీతమైనటువంటి కమిటీల గురించి నేను డిస్కస్ చేయడం జరిగింది. ఇన్ని కమిటీల గురించి నేను డిస్కస్ చేసినా కూడా వాటిని అన్నింటినీ ఇప్పుడు మనం టచ్ చేయాల్సిన అవసరం చాలా తక్కువే. ఎందుకంటే SYLLABUS ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రీ ఇండిపెండెన్స్లో నాలుగే నాలుగు కమిటీలకు ఎక్కువ మనం ప్రయారిటీ ఇస్తాం. అదే రకంగా పోస్ట్ ఇండిపెండెన్స్లో ఐదే ఐదు కమిటీలకు మనం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. దీంతో మనకు ఫస్ట్ యూనిట్ 2 టెస్టులతో మనం కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత థర్డ్ టెస్ట్కి వస్తాం పిఐఈలో. ఇక్కడ యూనిట్ 2 టీచర్ ఎంపవర్మెంట్ అనేటటువంటిది థర్డ్ యూనిట్ కిందకు వస్తుంది. టీచర్ ఎంపవర్మెంట్, ఉపాధ్యాయ సాధికారత. అందులో మేజర్ టాపిక్ మనకు అందులో నుంచి ఇక్కడ ఉండేటటువంటి వాటిలో 5 మార్కులు కదా, మనం ఎస్జిటికి 4, స్కూల్ అసిస్టెంట్లు 5 కదా. ఇక్కడ మనకు ఒక్క బిట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అవకాశం ఉంటే రెండో బిట్ రావచ్చు, మ్యాక్సిమం ఒక బిట్టే వస్తుంది అది. కాబట్టి ఒక టెస్ట్లోకి మనం ఇచ్చుకున్నాం. అందులో టీచర్ ఎంపవర్మెంట్కి మనకు బాగా యూజ్ అయ్యేటటువంటి రకరకాలైనటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఎన్సిటి తీసుకోవచ్చు, యూజీసీ తీసుకోవచ్చు, సిపిఎల్ తీసుకోవచ్చు. వీటి గురించి మనం చాలా నీట్గా అక్కడ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకు 14లో టెస్ట్ నెంబర్ 4లో educational concerns in contemporary India, Total unit except inclusive education programs and projects అనేటటువంటి అంశం తప్ప దీంట్లో మనం డిస్కస్ చేస్తాం. టెస్ట్ నెంబర్ 15లో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ గురించి, స్కూల్ ప్రోగ్రామ్స్లో ఉండేటువంటి ఆపెప్, డిపెప్, ఎస్ఎస్ఏ, నెబ్జెల్, ఆర్ఎంఎస్ఏ, రా వాటి గురించి మాత్రమే ఇక్కడ డిస్కస్ చేస్తాం. అట్లా 16, 17, 18, 19, 20తో మనం దీన్ని కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత కరెంట్ అఫైర్స్ మనం తీసుకున్నప్పుడు 15 పార్ట్స్ చేస్తామనే విషయం మీకు నేను చెప్పాను కదా. ఇందులో స్టార్ జీకేని కవర్ చేస్తున్నాను, అదే రకంగా కరెంట్ అఫైర్స్ని కూడా కవర్ చేస్తున్నాను. స్టాక్ జీకేని కవర్ చేస్తున్నాను, కరెంట్ అఫైర్స్ కూడా నేను కవర్ చేస్తున్నాను. ప్రతి టెస్ట్లోనూ కూడా ఫర్ ఎగ్జాంపుల్ టెస్ట్ నెంబర్ 21 తీసుకున్నట్లయితే ఇది మార్చి 22వ తారీఖున జరుగుతుంది. డేట్లు కూడా మారవు. ఆ రోజు నువ్వు ఇక్కడ మనం ఏం చదువుకుంటావు, ఏ పార్ట్ చదువుకుంటావు, అవార్డ్స్ సమ్మిట్స్ గురించి నువ్వు డిస్కస్ చేస్తావు. అవార్డ్స్ సమ్మిట్స్ గురించి డిస్కస్ చేస్తావు. కరెంట్ అఫైర్స్లో జనవరి 16 to 31 2025 last మంత్లో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ చూస్తాం. అదే రకంగా 25 తీసుకోండి, ఇక్కడ ఏముంది, ట్రాన్స్పోర్ట్ గురించి. 26లో సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి ఇచ్చాము. స్టాండర్డ్ జీకే కూడా మనం కవర్ చేయాలా. గతంలో ప్రీవియస్ బిట్లో మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయి, వాటిని కూడా మనం చూసుకోవాలి. చూడండి, ఎక్కడైనా తీసుకోండి, జనవరి 1 to 15 ఇక్కడ ఏ మంత్ ఇచ్చాం. టెస్ట్ నెంబర్ 23లో డిసెంబరు కలిపి ఇచ్చాం. 23, 24లో డిసెంబర్ కంప్లీట్ చేసాం. 25, 26లో నవంబర్ ఇచ్చాం. చూడండి, అదే ఇట్లా ప్రతి ఒక్క టెస్ట్ వరకు మనము జూన్ 2024 వరకు గతంలో జరిగినటువంటి 6 మంత్స్ మనం కవర్ చేసేసాం. ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా రోజులు మనం దీన్ని కవర్ చేసుకుని వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ మనం దీని కిందకి మళ్ళీ కొన్ని టెస్టులు కూడా మీకు ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. దీంట్లో ఈ పార్ట్లో మనకు స్టాండర్డ్ జీకే కవర్ అవుతుంది, అదే రకంగా మన కరెంట్ అఫైర్స్ కూడా కవర్ అవుతుంది. దీని తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్లోకి వస్తాం, అట్లా మనం కంప్లీట్ చేస్తాం. కాబట్టి మిత్రులారా, చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా పకడ్బందీగా చేసుకున్నాం, ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా జాగ్రత్తలు పడుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని అవసరమైనప్పుడు మీ స్నేహితులు కూడా తెలియజేస్తారని గుర్తిస్తున్నాను. Good luck.